హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ అమ్మ కూడా ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం అండి. ఒక ముఖ్యమైన విషయం అనమాట. టీవీలో, మొబైల్స్లో అన్ని చోట్ల మీరు వినే ఉంటారు, చూసే ఉంటారు. అయినా సరే నా వంతు బాధ్యతగా నేను కూడా చెప్పాలని మీ ముందుకైతే వచ్చేసాను. ఎక్కడ చూసినా జాగ్రత్తగా ఉండండి, అలర్ట్గా ఉండండి, అలర్ట్గా ఉండండి అని చెప్తున్నారు కదండి. ఖచ్చితంగా అది నిజమనమాట. చాలా అలర్ట్గా ఉండాలి. మన దాకా రాదులే అని ఎప్పుడు అనుకోవద్దు. ఇంతకీ ఏ విషయం అని అనుకుంటున్నారా? ఏ క్షణంలోనైనా పాకిస్తాన్ అది దానికి కుటిలత్వం ఎక్కువ కదా, దాని దుష్టబుద్ధిని ఏ క్షణంలో అయినా చూపించవచ్చు. ఎందుకంటే దెబ్బతిని ఉన్నది కాబట్టి మనం ముందు దెబ్బతిన్నాం మనం. అయినా సరే మనం పౌరులకి ఏమీ కాకూడదు, పౌరులకి ఏమీ కాకూడదు అని ఆలోచించి ఆలోచించి ఆచితూసి అడుగు వేసి మన వాళ్ళైతే విజయం సాధించారు. అయినా కానీ అది దుష్టబుద్ధి గలది పాకిస్తాన్ అనేది ఎప్పుడు కూడా తన దుష్టబుద్ధిని చూపించింది కాబట్టి మళ్ళీ ఏమైనా జరగచ్చు, ఏ క్షణంలో అయినా ఏమైనా జరగచ్చు. జరిగిపోయిన తర్వాత బాధపడే కన్నా జరగకముందే జాగ్రత్తగా ఉంటే మంచిది అని చెప్పేసి అలర్ట్గా ఉండండి, అప్రమత్తంగా ఉండండి అని చెప్పేసి ఎన్నో చోట్ల ట్రైనింగ్లు అవి ఇచ్చి చూపిస్తున్నారు. అలాగే జనాలు ఎక్కువగా ఉండే ప్లేసెస్లోను, అలాగే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లోను, అలాగే వైజాగ్లోను, ఆర్కే బీచ్లోను, ఇలా జనాలు ఎక్కువగా, జనసాంద్రత ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లో ఏమన్నా వాళ్ళు ఏమన్నా వాళ్ళ దుష్టబుద్ధిని చూపిస్తారేమో, జాగ్రత్తగా ఉండండి, తర్వాత బాధపడే కన్నా ముందే జాగ్రత్తగా ఉండండి పదే పదే చెప్తున్నారు. అందుకని నేను కూడా చెప్తున్నానండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు వేసవి సెలవులు వచ్చేసింది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కడికొక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి టూర్లు వేసుకుని ఉంటారు. అయినా సరే ఏదైనా సరే ముందు మనం ప్రాణం ఉంటేనే కదండి ఏదైనా చేయగలం. మనం కష్టపడేది, శ్రమించేది, జాబ్ చేసినా, వ్యాపారం చేసినా, ఏం చేసినా మనం బ్రతకడం కోసమే. అలాంటి మన ప్రాణాలని పణంగా పెట్టి అలాంటి టూర్లు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ సంవత్సరానికి పోస్ట్ పోన్ చేసుకోండి. టికెట్లు బుక్ చేసుకుని ఉంటే వాటిని క్యాన్సిల్ చేసుకోండి. ఇంట్లోనే ఉండండి, జాగ్రత్తగా ఉండండి. అలాగే ఇంటికి కావాల్సిన సరుకులను కూడా మ్యాక్సిమం తెచ్చిపెట్టుకోండి. సిటీస్లో ఉండేవాళ్ళు, సిటీస్లో ఉండేవాళ్ళనే కాదండి, ఎందుకు అంటే నేను మా వారిని కూడా అడిగాను, ఏంటండి బాబు ఇలా చెప్తున్నారు, నాకు భయమేస్తోంది అని చెప్పేసి అంటే, మన దాకా రాదులేవే అనేసి అన్నారు. అలా ఎప్పుడూ అనుకోవద్దండి. మన దాకా రాదు అనుకుంటే కాకినాడలోను, తునిలోను, పిఠాపురంలోను కూడా ఎందుకు అవన్నీ చేసి చూపించి అందరికీ ట్రైనింగ్ ఇస్తారండి. అలా ఎప్పుడూ అనుకోవద్దు. ఎందుకంటే వాళ్ళ బుద్ధి దుష్టబుద్ధి కాబట్టి ఎవరికి ఏ రకమైన అంచనా లేని, ఆలోచన లేని ప్లేస్లో కూడా వాళ్ళ దుష్టబుద్ధిని చూపించే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే హాలిడేస్ కదా అనేసి తిరుమలకి కూడా వెళ్ళాలని చాలామంది బుక్ చేసుకుని ఉంటారు. ప్లీజ్ మీరు కూడా ఈ సంవత్సరానికి పోస్ట్ పోన్ చేసుకోండి. ఆ భగవంతుడిని ఇంట్లోనే స్మరించుకోండి. ఆయన మనలోనే ఉన్నారు.
మీరు గుర్తించగలిగితే భగవంతుడు ఎప్పుడు మనలోనే ఉంటాడు కాబట్టి మనలో ఉన్న దేవుణ్ణి స్మరించుకుంటూ ఉండండి. అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి భగవంతుడు అని ఎప్పుడు కోరుకుంటూ ఉండండి. అదే మనకు శ్రీరామ రక్ష. ఈ సంవత్సరానికి అన్ని పనులు పోస్ట్ పోన్ చేసుకోండి, అప్రమత్తంగా ఉండండి. తర్వాత జరిగిపోయిన తర్వాత బాధపడినా ఏం ప్రయోజనం ఉండదు కాబట్టి ముందే జాగ్రత్తగా ఉండండి. ఎక్కడికి బయటకైతే వెళ్ళొద్దు. అలాగే మెడిసిన్స్ కూడా కొంచెం తెచ్చిపెట్టుకోండి. ఏ క్షణంలో ఏం జరుగుతుందని ఎవరు ఊహించలేం కదా. పహల్గామ్లో అలా జరుగుతుందని మనం ఎవరైనా ఊహించామా? లేదు కదండి. ఎంత దారుణం చేశారు, అమాయక ప్రజలను పొట్టన పెట్టుకున్నారు. ఇప్పుడు కూడా వాళ్ళ టార్గెట్ మన సైన్యాన్ని, మన ఏమంటారు, మన ప్రభుత్వాన్ని ఏమి చేయలేక పౌరుల మీద పడే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే కొంతమంది అనుకుంటారు, ఎందుకంటే ఆ యుద్ధం జరిగే ఏరియాస్లో మాత్రమే ఉంటుంది హై అలర్టు, అలాగే ఆ చుట్టుపక్కల ప్రదేశాల్లోనే జరుగుతుంది, ఏం జరిగినా మనకేమీ కాదు అని ఎవ్వరూ అనుకోవద్దు. ప్లీజ్ అందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. బయటకు వెళ్ళే ప్రోగ్రాంలు ఏమన్నా ఉంటే ఈ సంవత్సరానికి క్యాన్సిల్ చేసుకోండి, నష్టమేమీ లేదు. ఎందుకంటే బ్రతుకుంటే బలుసాకైనా తినొచ్చు అంటారు. ముందు ప్రాణం కన్నా ఏది ముఖ్యం కాదు కదా. ప్లీజ్ మీ మీ ప్రాణాలని రిస్క్లో పెట్టి బయటకైతే వెళ్ళొద్దు. ఏమీ కాదులే అని మాత్రం అస్సలు నిర్లక్ష్యంగా అయితే ఉండొద్దు. ఇది చెప్పడానికే నేను ఇప్పుడైతే ఈ వీడియో చేశాను అనమాట అండి. జై హింద్, జై భారత్.